ఈరోజు మనం రాముడి శ్లోకం నేర్చుకుందామండి. సో అది శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేది మనం ఈరోజు ఎలా ప్లే చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని, కొత్త ఛానల్ అనేది, ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇందులో మనకు వచ్చే కీసు స, రి, గ, మ, ప, ని. స, రి, గ, మ, ప, ని, స. స, రి, గ, మ, ప, ని, స. ప, ద, ని, స. స, ని, ద, ప, గ, రి, స. స, రి, గ, మ, ప, ని, స, స, ని, ప, మ, గ, రి, స. సో ఈ ఈ స్వరాల్లో మనం సో ఆ శ్లోకం అనేది నేర్చుకుందాం, చూద్దాం ఒకసారి. సో సింపుల్గా నేర్చుకోవచ్చండి. సో ఇందులో మనకి బ్లాక్ కీ వస్తుంది. So white key, black key, తర్వాత ఇక్కడ వైట్ కీ మా ప, అంతే, ఇంకా అవసరం లేదు. ఇక్కడ నుండి మళ్ళీ రివర్స్ మళ్ళీ వెళ్ళి నేర్చుకోవచ్చు. సో ఎవరైనా ఇది ఈజీగా ప్లే చేయొచ్చు. శ్రీరామ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం పనామం వరాననే. సో ఈ విధంగా మనకి శ్రీరాముడిది శ్లోకం అనేది ఈ విధంగా ప్లే చేయొచ్చు. ఇది ట్రై చేయండి.
మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు.